अमा मीरा

వచ్చే నెల ఆరో తారీఖు చూపుగా అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి వచ్చే నెల పదమూడవ తారీఖున రథోత్సవం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు నిర్వహించేందుకు మన నది కొత్త వినియోగం చూపడు బందు పడవం కరుగుకలకు చెందినటువంటి రైతు కుటుంబము పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తి స్నేహశీలి అందరి కల్పి ఉపయోగం ఉన్నటువంటి వందడి నారాయణ రెడ్డి గారిని ఉత్సవ కమిటీ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వారిని నియమిస్తూ అలాగే ఈరోజు ఆదివారం మంచి ముహూర్తం అని చెప్పేసి ఈరోజు స్వామివారిని దర్శించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అయితే మీకు తెలిసిందే తత్తూరు రంగనాథ స్వామి అంటే రైతులకు సంబంధించినటువంటి జాతర ఇది రైతాంగ మొత్తం ఎక్కడి నుంచో జిల్లా నలుగురులో నుంచి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకప్పుడు ప్రసిద్ధి చెందినటువంటి జాతర కాబట్టి దీనికి ఒక రైతు కుటుంబం నుంచి ఒక రైతును నియమించాలని చెప్పేసి మన నారాయణ రెడ్డి గారి నేర్చుకోవడం జరిగింది అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అలాగే మా యువనాయకులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఏదైనటువంటి పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు ఇవాళ మా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఆనంద్ రామనాయ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఈ ఉత్సవ కమిటీని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో జరిగేటువంటి జాతర జరిగేటువంటి కార్యక్రమాల మధ్యలో ఇంకా ఆరో తారీఖు నుంచి పోలవుతున్నాయి ఎందుకంటే మీకు తెలిసితే గతంలో కొన్ని అంతరాయాలు కలిగినాయి చెప్పేసి స్థానికులను నాకు కొన్ని సమస్యలు వచ్చినాయి వాటి అన్నిటినీ చేస్తూ పూర్వం ఏ విధంగా అయితే తక్కువ దినాలు జరుగుతుందో అదే విధంగానే జరుగుతాం లాస్ట్ ఒక నాలుగైదు సంవత్సరాలు గత గవర్నమెంట్ లేదా కొంత డిస్టర్బెన్సెస్ జరిగింది అని చెప్పేసి రైతుల నుంచి నాకు వినతులు వచ్చాయి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చెప్పడం జరిగింది కాబట్టి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎప్పుడు మనము ఎందుకంటే పురావస్తు శాఖ ఏదైనా కానీ ఆ నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే ఈ కార్యక్రమాలు ఇవ్వకుండా జరిపేందుకు మేమందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ఉత్సవ కమిటీ చైర్మన్గా వచ్చినటువంటి మంత్రి నారాయణ రెడ్డి గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఈసారి తిరుమల ఎక్కడే కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నుండి పర్యవేక్షించి రైతులకంతా ఇబ్బంది లేకుండా తాగునీటి సమస్య కావాలి వచ్చేటువంటి వారు సౌకర్యాలకి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సేవ తీసుకుంటాం